Hello everyone. Welcome back to SS Accounting and Finance tutorial. Today we will discuss about account meaning, nature of accounts and types of accounts. Before that, please subscribe this channel and click on the bell icon to get the further notification. So, first let us see today's topics. Account meaning. So, what is the meaning of account? An accounting is a place where the transactions are recorded in the T format. ఆఫ్టర్ క్లాసిఫైయింగ్ డెబిట్ అండ్ క్రెడిట్ ఈస్ కాల్డ్ అకౌంట్ దట్ మీన్స్ ద సమ్మెరియా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఆఫ్టర్ క్లాసిఫైయింగ్ డెబిట్ అండ్ క్రెడిట్ ఈస్ కాల్ అకౌంట్ సో అకౌంట్ అంటే తెలుగులో ఖాతా అంటారు ఈ ఖాతా అనేది డెబిట్ మరియు క్రెడిట్లను వర్గీకరించిన తర్వాత లావాదేవీలను టీ ఫార్మాట్ లో నమోదు చేయబడి ప్రదేశాన్నే ఖాతా అంటారు సో నెక్స్ట్ వన్ ట్రాన్సాక్షన్ సో వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఏ ట్రాన్సాక్షన్ ఇస్ ఏ కంప్లీటెడ్ అగ్రిమెంట్ బిట్వీన్ బయ్యర్ అండ్ సెల్లర్ టు ఎక్స్చేంజ్ గూడ్స్ ఆర్ సర్వీసెస్ ఆర్ ఫైనాన్షియల్ అసెట్స్ దట్ మీన్స్ ట్రాన్సాక్షన్ ఇన్ అకౌంటింగ్ ఏ ఫైనలైజ్డ్ డీల్ బిట్వీన్ టూ పార్టీస్ టు ట్రేడ్ ప్రొడక్ట్ సర్వీసెస్ ఆర్ ఫైనాన్షియల్ అసెట్స్ ఇన్ ఎక్స్చేంజ్ ఫర్ మనీ ఆర్ కైండ్ సో ట్రాన్సాక్షన్ ని తెలుగులో లావాదేవి అంటారు సో లావాదేవీ అంటే ఏంటి అంటే వస్తువులు సేవలు ఆర్థిక వస్తువులను మార్పిడి చేసుకోవడానికి కొనుగోలుదారు మరియు విక్రేత మధ్య పూర్తయిన ఒప్పందాన్ని ట్రాన్సాక్షన్ అంటారు సో నెక్స్ట్ వన్ డెబిట్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ డెబిట్ ఏ డెబిట్ ఈస్ అండ్ అకౌంటింగ్ ఎంట్రీ దట్ రిజల్ట్ ఇన్ ఐదర్ ఇంక్రీజ్ ఇన్ అసెట్స్ ఆర్ డిక్రీజ్ ఇన్ లయబిలిటీస్ ఆన్ కంపెనీస్ బ్యాలెన్స్ షీట్ దట్ మీన్స్ డెబిట్ రిఫర్స్ టు ఎన్ ఎంట్రీ మేడ్ ఆన్ లెఫ్ట్ సైడ్ ఆఫ్ ది అకౌంట్ ఆర్ లెజర్ టు రికార్డ్ ఎన్ ఇన్ ఎక్స్పెన్సెస్ ఆర్ లాసెస్ ఆర్ ఇన్ లయబిలిటీస్ ఈక్విటీ ఆర్ రెవెన్యూ అంటే ఏంటి అంటే డెబిట్ అనేది కంపెనీ బ్యాలెన్స్ షీట్ లో ఆస్తుల పెరుగుదల లేదా అప్పులు తగ్గ తగ్గడానికి దారి తీసే అకౌంటింగ్ ఎంట్రీ నెక్స్ట్ వన్ క్రెడిట్ మీనింగ్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ క్రెడిట్ క్రెడిట్ ఈస్ అండ్ అకౌంటింగ్ ఎంట్రీ దట్ రిజల్ట్ ఇన్ ఐదన్ ఇంక్రీస్ ఇన్ లయబిలిటీస్ ఆర్ ఈక్విటీ ఆర్ అసెట్స్ ఆర్ ఎక్స్పెన్సెస్ ఇన్ సింపుల్ లాంగ్వేజ్ క్రెడిట్ ఈస్ అండ్ అగ్రిమెంట్ బిట్వీన్ లెండర్ అండ్ బా బర్ దట్ అవ్ ద బారోవర్ టు ఆపరేట్ ఫండ్ గూడ్స్ ఆర్ సర్వీసెస్ నౌ అండ్ రీపే దమ్ ల్యాటర్ అంటే ఏంటి అంటే క్రెడిట్ అనేది ఒక అకౌంటింగ్ ఎంట్రీ దీని ఫలితంగా అప్పులు లేదా ఈక్విటీ పెరుగుతుంది లేదా ఆస్తులు లేదా ఖర్చులు తగ్గుతాయి దీనినే క్రెడిట్ అంటారు నెక్స్ట్ టాపిక్ నేచర్ ఆఫ్ అకౌంట్ ఆర్ ఫీచర్స్ ఆఫ్ అకౌంట్ సో వాట్ ఆర్ ద ఫీచర్స్ ఆఫ్ అకౌంట్ దేస్ ఆర్ ద ఫీచర్స్ ఆఫ్ అకౌంట్ సో ఫస్ట్ వన్ ఇట్ మస్ట్ బి ఇన్ ద ఫార్మ్ ఆఫ్ టీ షేప్ దట్ మీన్స్ ఇట్ ఈస్ కాల్డ్ టీ అకౌంట్ బికాస్ ద బుక్ కీపింగ్ ఎంట్రీస్ లేడ్ అవుట్ ఇన్ ఎ వే దట్ రీ అసం టీ షేప్ అంటే ఏంటి అంటే అకౌంట్ అనేది టీ ఆకారంలో ఉండాలి మరియు దీనిని టీ ఖాతా అని ఎందుకంటారు బుక్ కీపింగ్ ఎంట్రీలో టీ ఖాతాను పోలి ఉండే విధంగా ఉంచబోయినందున దీనిని టీ ఖాతా అంటారు నెక్స్ట్ వన్ ఇట్ మస్ట్ బి డివైడెడ్ ఇంటూ టూ పార్ట్స్ డెబిట్ అండ్ క్రెడిట్ దట్ మీన్స్ వై డూ మీన్ పర్పస్ ఆఫ్ రికగ్నైజింగ్ డెబిట్ అండ్ క్రెడిట్ ఈజ్ టు రికార్డ్ ది ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎకనామిక్ వాల్యూ బిట్వీన్ అకౌంట్స్ కరెక్ట్లీ సో దట్స్ వైవిఆర్ డివైడెడ్ ఇంటూ టూ పార్ట్స్ డెబిట్ అండ్ క్రెడిట్ అంటే ఏంటి అంటే ఖాతాను రెండు రకాలుగా ఎందుకు విభజిస్తామంటే దాని ముఖ్య ఉద్దేశం ఆర్థిక విలువను బదిలీ సరిగ్గా నమోదు చేయడం జరిగిందా లేదా అని Debit and credit no. Redo next point. It must be prepared for particular period and particular name. Why? Because an accounting period is a time span that covers certain accounting functions. It can be either a calendar or physical year, but also a week, month, or a quarter. That means. ఖాతా అనేది ఒక నిర్దిష్ట కాలానికి నిర్దిష్ట పేరుకు సిద్ధం కావాలి ఎందుకంటే ఇది అకౌంటింగ్ విధులను కవర్ చేసే కాల వ్యవధి అనేది ఒక వారం కాని నెల కాని ఒక సంవత్సరం కానీ ఉండవచ్చు కాబట్టి ఖాతాకు అనేది పర్టికులర్ టైం పీరియడ్ అవసరం నెక్స్ట్ వన్ ఇన్ ద అకౌంట్ ఆల్వేస్ డెబిట్ కంటెంట్ విత్ టూ క్రెడిట్ మస్ట్ బి షోన్ బై దట్ మీన్స్ ఇన్ అకౌంటింగ్ ద అకౌంట్ ఆల్వేస్ డెబిట్ సైడ్ మస్ట్ బి షో టూ అండ్ క్రెడిట్ సైడ్ మస్ట్ బి షోర్డ్ వై అంటే ఏంటి అంటే ఖాతాలో ఎల్లప్పుడూ డెబిట్ వైపు టూ అని మరియు క్రెడిట్ వైపు బై అని చూపబడాలి నెక్స్ట్ పాయింట్ ద లెఫ్ట్ సైడ్ పార్ట్ ఆఫ్ టీబిట్ అండ్ రైట్ సైడ్ ఆఫ్ దార్ట్ ఆఫ్ టీ ఇస్ క్రెడిట్ దట్ మీన్స్ ద లెఫ్ట్ సైడ్ పార్ట్ ఆఫ్ ది టీ ఈస్ కన్వెన్షన్లీ రిఫర్ టు యాజ్ డెబిట్ సైడ్ ఆన్ ద రైట్ సైడ్ ఈస్ క్రెడిట్ సైడ్ అంటే ఏంటి అంటే ఖాతా యొక్క ఖాతా అనేది టీ ఆకారంలో ఉంటుంది దాని యొక్క ఎడమ వైపు బాగానే డెబిట్ మరియు కుడివైపు భాగాన్ని క్రెడిట్ అంటారు సో నెక్స్ట్ వన్ ఇన్ అకౌంట్ ఆల్వేస్ డెబిట్ అండ్ క్రెడిట్ అకౌంట్ షుడ్ బి బ్యాలెన్స్డ్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ బ్యాలెన్స్ we can do balance by using carry down or brought down that means in accounting the principle of debit and credit requires that every transaction must be recorded with equal debit and credit to maintain accounting equation so what is the accounting equation assets is equal to liabilities plus equity if an accounting is not balance you can carry down or brought down అకౌంట్ ఫర్ నెక్స్ట్ పీరియడ్ అంటే ఏంటి అంటే ఖాతాలో ఎల్లప్పుడు డెబిట్ అండ్ క్రెడిట్ బ్యాలెన్స్ ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ గా ఉండాలి అది బ్యాలెన్స్ కాకపోతే మనం క్యారీ డౌన్ లేదా బ్రాడ్డౌన్ ఉపయోగించి బ్యాలెన్స్ చేయవచ్చు సో నెక్స్ట్ టాపిక్ ఈస్ క్లాసిఫికేషన్ ఆఫ్ అకౌంట్స్ ఆర్ టైప్స్ ఆఫ్ అకౌంట్స్ సో అకౌంట్స్ ఆర్ డివైడెడ్ ఇంటూ Two types. One is personal account and another one is impersonal account. Personal account is divided into three types first, natural person, and second, one, artificial person, and third, one, representative person. Impersonal account is divided into two types real account and nominal account. Real, real account is divided into two types. ట్రాన్జబుల్ అసెంట్ ఇన్ ట్రాన్జబుల్ ఫిక్స్ సో వాట్ ఈస్ దీనింగ్ ఆఫ్ పర్సనల్ అకౌంట్ ఏ పర్సనల్ అకౌంట్ ఈస్ ఎన్ అకౌంట్ విచ్ ప్రిపేర్ బై టేకింగ్ పర్సన్ ఆర్గనైజేషన్ రిప్రజెంటేటివ్ నేమ్స్ ఫర్ ఎగ్జాంపుల్ రామారావు సౌందర్య ఐబిఎం కాగ్నిజెన్ క్యాపిటల్ అండ్ ప్రొవిజన్స్ సో పర్సనల్ అకౌంట్ అంటే ఏంటి అంటే దీన్ని తెలుగులో వ్యక్తిగత ఖాతా అంటారు దీనిని మనం మూడు రకాలుగా విభజించాము ఒకటి ఏంటి అంటే సహజ వ్యక్తులు కృత్రిమ వ్యక్తులు అండ్ ప్రతినిధి వ్యక్తులు సో మరి వ్యక్తిగత ఖాతా అంటే ఏంటి వ్యక్తిగత ఖాతా అంటే వ్యక్తుల పేర్లు సంస్థ పేర్లు మరియు ప్రతినిధుల పేర్లను తీసుకో తీసుకొని తయారు చేయబడిన ఖాతా ఉదాహరణకి రామారావు సౌందర్య ఐబిఎం కాగ్నిజెంట్ మూలధనం నిబంధనలు వ్యక్తిగత ఖాతా అనేది మూడు రకాలుగా విభజించబడింది సో పర్సనల్ అకౌంట్ ఆర్ డివైడెడ్ ఇంటూ త్రీ టైప్స్ నేచురల్ పర్సన్ ఆర్టిఫిషియల్ పర్సన్ రీప్రజెంటేటివ్ పర్సన్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ నేచురల్ పర్సన్ నేషనల్ పర్సన్ అకౌంట్ మీన్స్ నేచురల్ పర్సన్ సే షరత్ అకౌంట్ లైక్ ఎనీ పర్సన్ ఇఫ్ యూ టేక్ దట్ న్యాచురల్ పర్సన్ అకౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ ramarao and saundarya account or venkatesh account so next one artificial person so what is the meaning of artificial person it is not exactly like individual person like you and me it is artificially created person example you can take bank bank is also we consider it as a person our club any company all things are comes under పర్సనల్ అకౌంట్ ఇట్ ఈస్ నాట్ డైరెక్ట్ పర్సన్ ఇట్ ఈస్ ఎన్ ఆర్టిఫిషియల్ పర్సన్స్ ఎగ్జాంపుల్స్ బ్యాంక్ క్లబ్ ఎనీ కంపెనీ సో ఆర్టిఫిషియల్ పర్సన్స్ అంటే ఏంటి అంటే ఇది నీలాగా మాలాగా అంటే నాచురల్ పర్సన్స్ కాదు ఇది ఏంటి అంటే కృత్రిమంగా సృష్టించబడినది దీన్ని ఆర్టిఫిషియల్ పర్సన్స్ అంటారు సో దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటి బ్యాంక్ క్లబ్ ఆర్ ఎనీ కంపెనీ next one representative person so what is the meaning of representative person representative person account means related to any income receivable or paid in advance any such kind of transaction also we consider it representative persons example rent prepaid interest received in advance and రీప్రజెంటేటివ్ పర్సన్స్ అంటే ప్రతినిధి వ్యక్తిగత ఖాతా అంటే దీని ప్రతినిధి వ్యక్తిగత ఖాతా అంటారు అంటే ఇది ఏంటి అంటే ఏదైనా స్వీకరించదగిన ఆదాయానికి సంబంధించిన లేదా ముందుగానే చెల్లించిన అటువంటి లావాదేవీలను కూడా మనం ప్రతినిధి వ్యక్తులుగా పరిగణించవచ్చు సో వై షుడ్ బి ప్రిపేర్ పర్సనల్ అకౌంట్ పర్సనల్ అకౌంట్ ని ఎందుకు క్రియేట్ చేస్తాం పర్సనల్ అకౌంట్ ఈస్ అండ్ ఇంపార్టెంట్ ఫర్ క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ ఆల్ క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ ఆర్ రికార్డెడ్ ఇన్ పర్సనల్ అకౌంట్ ఓన్లీ పర్సనల్ అకౌంట్ ఈస్ ఇండికేటెడ్ ఆల్ పేబుల్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి అంటే వ్యక్తిగత ఖాతా ఎందుకు తయారు చేస్తాం క్రెడిట్ లావాదేవీలకు వ్యక్తిగత ఖాతా చాలా ముఖ్యమైనది అన్ని క్రెడిట్ ఖాతాలో లావాదేవీలను వ్యక్తిగత ఖాతాలో మాత్రమే నమోదు చేయడం జరుగుతుంది వ్యక్తిగత ఖాతా అన్ని చెల్లించవలసిన సమాచారాన్ని అందిస్తుంది సో దీనినే పర్సనల్ అకౌంట్ అంటారు So, next one, impersonal account. Impersonal account is divided into two types real account and nominal account. So, what is the meaning of real account? Real accounting is an account which is prepared to know the asset status to increasing or decreasing the value of asset. For example, furniture account, missionary account. సో అంటే ఏంటి అంటే దట్ మీన్స్ రియల్ అకౌంట్ విచ్ ఇస్ రిలేటెడ్ ఆల్ అసెట్ ఓన్లీ వెదర్ ఇంక్రీజింగ్ ఆర్ డిక్రీజింగ్ ద వాల్యూ ఆఫ్ అసెట్ ఈస్ కాల్ రియల్ అకౌంట్ రియల్ అకౌంటింగ్ బై టేకింగ్ కరెంట్ అసెట్ ట్రాన్జబుల్ ఫిక్స్డ్ అసెట్ అండ్ ఇన్ట్రాన్జబుల్ ఫిక్స్డ్ అసెట్ ఇన్వెస్ట్మెంట్ అసెట్ ఎక్సట్రా సో అంటే ఏంటి అంటే రియల్ అకౌంటింగ్ అనేది ఆస్తి విలువను పెంచినా లేదా తగ్గించిన ఆస్తులకు మాత్రమే సంబంధించినదే రియల్ అకౌంట్ అంటారు సో ప్రస్తుత ఆస్తులు ప్రత్యక్ష స్థిరాస్తులు మరియు అస్పష్ట స్థిరాస్తులు పెట్టుబడి ఆస్తులు మొదలైన వాటిని తీసుకొని రియల్ ఖాతాను తయారు చేస్తారు సో రియల్ అకౌంటింగ్ ఇస్ ఇంటూ టూ టైప్స్ టాంజబుల్ ఫిక్స్డ్ అసెట్ అండ్ ఇంటాంజబుల్ ఫిక్స్డ్ అసెట్స్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ టాంజబుల్ ఫిక్స్డ్ అసెట్ సో టాంజబుల్ ఫిక్స్డ్ అసెట్ ద అసెట్ మోటార్ వెహికల్ ఎక్సెట్రా అంటే ఏంటి అంటే ట్రాన్జబుల్ ఫిక్స్ అసెట్ అంటే ఏంటి అంటే ఇది భౌతికంగా అంటే భౌతిక ఆకారం లేకుండా ఉండి డబ్బు పరంగా కొలవడానికి మరియు తాకడానికి అనుభూతి చెందడానికి వీలుగా ఉండే ఆస్తులను ప్రత్యక్ష స్థిరాస్తులు అంటారు వీటినే టాంజబుల్ ఫిక్స్డ్ అసెట్ అంటారు నెక్స్ట్ వన్ ఇంటాంజబుల్ ఫిక్స్ అసెట్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ద ఫిక్స్ విచ్ దిచ్ నో ఫిజికల్ షేప్ అండ్ ఇట్ కెన్ బి సీన్ ఫీల్ ఆర్ టచ్ బట్ ఇట్ కెన్ బి of ఇన్ values ఆఫ్ called ఎగ్జాంపుల్స్ గుడ్ విల్ పేటెన్ goodwill, patent, trademarks, copyright, సో So, intangible అసెట్స్ అంటే ఏంటి అంటే భౌతిక ఆకారం లేకుండా చూడలేని మరియు అనుభూతి చెందలేని వస్తువులను మరియు మానిటరీ వాల్యూస్ అంటే ద్రవ్య విలువలతో పొడవగల ఆస్తిని అస్పష్ట స్థిరాస్తులు అంటారు సో దీనినే ఇన్ఛార్జబుల్ ఫిక్స్డ్ అసెట్ అంటారు సో నెక్స్ట్ వన్ నామినల్ అకౌంట్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ నామినల్ అకౌంట్ ఎన్ అకౌంట్ విచ్ ఇస్ ప్రిపేర్ బై టేకింగ్ ఆల్ ఎక్స్పెన్సెస్ లాస్ ఇన్కమ్స్ అండ్ గెయిన్స్ అంటే ఏంటి అంటే అన్ని ఖర్చులు నష్టాలు ఆదాయాలు మరియు లాభాలను తీసుకుని తయారు చేయబడిన ఖాతానే నామినల్ అకౌంట్ అంటారు సో దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే రెంట్ అకౌంట్ అండ్ సాలరీస్ అకౌంట్ ఎక్సట్రా సో దీనిని పాత అంటారు సో ద నెక్స్ట్ టాపిక్ ఇస్ గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంట్స్ సో వాట్ ఆర్ ద గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంట్స్ గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంట్స్ ఆర్ డివైడెడ్ ఇంటూ త్రీ టైం ఫస్ట్ వన్ పర్సనల్ అకౌంట్ రియల్ అకౌంట్ అండ్ నామినల్ అకౌంట్ సో ఫస్ట్ వన్ పర్సనల్ అకౌంట్ పర్సనల్ అకౌంట్ ప్రిన్సిపల్ డెబిట్ రిసీవర్ అండ్ క్రెడిట్ ద గివర్ సో అంటే ఏంటి అంటే ప్రయోజనం పొందే వారిని డెబిట్ చేస్తాము ప్రయోజనం ఇచ్చే వాడిని క్రెడిట్ చేస్తాము ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ ఏ కంపెనీ రిసీవ్ క్యాష్ ఫ్రమ్ ది కస్టమర్ ద కస్టమర్ ఈస్ ద గివర్ ఈస్ క్రెడిటెడ్ అండ్ ద క్యాష్ అకౌంట్ ద రిసీవర్ ఈజ్ ద డెబిట్ ఇట్ ఈస్ కాల్డ్ పర్సనల్ అకౌంట్ అంటే వ్యక్తిగత ఖాతా So, next one, real account. So, real account formula debit what comes into the business and credit what goes out the business. So, real account. Real account and Vasavika Kata. This represent the of the business. For example, if a company purchases equipment, the equipment account what comes in is a debit and the cash account. వాట్ గోట్ ఈస్ క్రెడిట్ సో దీనినే రియల్ అకౌంట్ అంటారు అంటే సంస్థలోకి వచ్చే దానిని డెబిట్ చేస్తాము సంస్థలో నుంచి వెళ్లే దానిని క్రెడిట్ చేస్తాము దీనిని వాస్తవిక ఖాతా ప్రిన్సిపల్ అంటారు నెక్స్ట్ వన్ నామినల్ అకౌంట్ నామత్రపు ఖాతా ప్రిన్సిపల్ డెబిట్ ఆల్ ఎక్స్పెన్సెస్ అండ్ లాసెస్ క్రెడిట్ ఆల్ ఇన్కమ్స్ అండ్ గెయిన్స్ అంటే ఏంటి అంటే This relates to incomes, expenses, gains and losses. For example, if a company incurs a salary expenses, the salary expenses account is debited because that is an expenses. The cash account, the cash account is credited because the cash goes out of the business. This is called nominal account. అంటే ఏంటి అంటే డెబిట్ ఏం చేస్తామంటే అన్ని ఖర్చులు నష్టాలని డెబిట్ చేస్తాము నామే అంటే నామాత పాత ప్రకారం క్రెడిట్ అంటే ఏంటి అంటే ఆదాయాలను లాభాలను క్రెడిట్ చేస్తాము దీనినే గోల్డెన్ రూల్స్ ఆఫ్ అకౌంట్స్ అంటారు సో దిస్ ఈస్ అవర్ టుడే క్లాస్ ఐ హోప్ యు అండర్స్టాండ్ దిస్ క్లాస్ అండ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో please subscribe this channel and click on the bell icon to get the further notification and thank you thank you for watching